అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Operation Sindoor కంటే ముందు ఎప్పుడైతే ఒక బీఎస్ఎఫ్ జవాన్ మన బార్డర్ని దాటి పాకిస్తాన్ బార్డర్లోకి భూభాగంలోకి వెళ్ళిపోయాడు అనేటువంటి వార్త ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున వచ్చింది. అప్పటి నుంచి కూడా పూర్తిగా ఆ జవాన్ పాకిస్తాన్ చెరలోనే ఉన్నటువంటి పరిస్థితి. అప్పటి నుంచి కూడా చాలా టెన్షన్ వాతావరణం, కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన కూడా వ్యక్తం చేసిండ్రు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజుల మధ్యలోనే అయిపోతోంది ఆయన వాళ్ళ చెరలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ బీఎస్ఎఫ్ జవాన్లు ఆర్ అక్కడ పాక్కి సంబంధించిన రేంజర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ బార్డర్స్, అంటే మన బార్డర్స్ ఏమో బీఎస్ఎఫ్ జవాన్లు, పాకిస్తాన్ బార్డర్స్ ఏమో పాక్ రేంజర్లు గస్తీ కాస్తూ ఉంటారు. అయితే జనరల్లీ ఈ బార్డర్స్లో ఏం జరుగుతుంది అంటే అటునుంచి ఇటు, అంటే మన వాళ్ళు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళడం, పాకిస్తాన్ రేంజర్లు మన భా భూభాగంలోకి రావడం వెరీ వెరీ కామన్గా జరుగుతూ ఉంటుంది. ఆఫీసర్స్, అఫీషియల్స్ ఒకసారి విచారణ చేసిన తర్వాత వాళ్ళని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పంపించేస్తారు. అంటే మన వాళ్ళని మన దగ్గరికి, అట్లాగే వాళ్ళ వాళ్ళని వాళ్ళ దగ్గరికి పంపించేస్తూ ఉంటారు. ఇది వెరీ వెరీ కామన్. ఇప్పుడు పంజాబ్ బార్డర్లో యాక్చువల్లీ ఈ పంజాబ్కి సంబంధించిన బార్డర్లో మనకు తెలుసు, మొన్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఈ పంట పొలాలు ఎవరైతే వేసుకొని ఉంటారో ఈ బార్డర్స్ అంతటా కూడా అక్కడ మన వాళ్ళు బీఎస్ఎఫ్ జవాన్లు కూడా అక్కడ కాపలా కాస్తూ ఉంటారు. సో పంజాబ్లో ఒక రైతుకు సంబంధించిన పంట పొలాల దగ్గర గస్తీ కాస్తూ ఉన్నాడు. అయితే మనకు తెలుసు ఎండాకాలం చాలా తీవ్రంగా ఉంది ఎండ. సో కొద్దిసేపు సేద తీరుదామని చెప్పి అక్కడ దగ్గరలో కొంత పెద్ద చెట్టు ఉండడం, అక్కడికి వెళ్ళి కొంత అస్వస్థతకు గురి కావడంతో ఈ జవాన్ వెళ్ళి ఆ చెట్టు కింద పడుకోవడం. ఈయన పేరు వచ్చేసి యాక్చువల్లీ పూర్ణం కుమార్ సాహు. ఈయన పేరు వచ్చేసి పూర్ణం కుమార్ సాహు. ఈయన ఇరవై మూడవ తారీఖున, ఏప్రిల్ మూడవ తారీఖున ఆయన వెళ్ళి ఆ ఇప్పుడు పాకిస్తాన్ భూభాగంలో ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు కిందికి వెళ్ళి కొంతసేపు పడుకోవడం అయితే జరిగింది. వెంటనే ఆ పాపం మరి మరి తెలుసా తెలీదా ఏమవుతుంది అనుకున్నాడా ఏంటా తెలీదు సాహు. తీరా చూస్తే ఈ పాక్ రేంజర్లు వచ్చి ఆయనని పట్టుకొని వాళ్ళ అఫీషియల్స్ దగ్గరకైతే తీసుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా మన ఆఫీసర్స్, అంటే ఈ బార్డర్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పాక్కి సంబంధించిన ఆఫీసర్స్తోని మాట్లాడి, ఇది కామన్గా మన రెండు దేశాల మధ్య బార్డర్స్లో గస్తీ కాస్తున్నటువంటి వాళ్ళు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పొరపాటున వస్తూ ఉంటారు కదా, అందులో భాగంగానే ఇది కూడా జరిగింది అని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఈ జవాన్ అయితే అదుపులోకి తీసుకోవడం, విచారణ చేయడం స్టార్ట్ చేశారు. కానీ ఇంత లోపలనే కొంత మన బార్డర్స్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడం, అంటే కాల్పులు కొంత కాల్పులు చేయడం, కవ్వింపు చర్యలకు పాల్పడడం పాకిస్తాన్ చేసింది కాబట్టి ఈ జవాన్ని కూడా పూర్తి స్థాయిలో ఈ పాకిస్తాన్ వాళ్ళు తీసుకెళ్లి కొంత బంధించడం అయితే జరిగింది. సో అప్పుడు ఈ ఫ్యామిలీ మెంబర్స్, ఈ సాహుకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు కలకత్తాలో ఉంటారు. సో ఫ్యామిలీ మెంబర్స్ హుటాహుటిన రావడం, అట్లాగే సాహు వాళ్ళ భార్య కూడా గర్భవతిగా ఉంది. సో ఆమె వేడుకుంది, కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి వేడుకున్నటువంటి పరిస్థితి. మన ఆఫీసర్స్ తోని మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు భరోసా ఇచ్చారు, లేదు ఏం కాదమ్మా, ఖచ్చితంగా మేము సాహుని భద్రంగా తీసుకొస్తాము అనేటువంటి మాట కూడా చెప్పినప్పటికీ కూడా కొంత టెన్షన్ అయితే డెఫినెట్లీ ఏ కుటుంబ సభ్యులకైనా ఉంటుంది. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రం ఈ ఫ్యామిలీ మెంబర్స్, సాహుకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఆశలు వదులుకున్నారు. అసలు ఈ మన ఆఫీసర్స్ దగ్గరికి వచ్చి సాహు భార్య డైరెక్ట్ గానే అడుగుతోంది, నిజంగా నా భర్త అసలు బతికే ఉన్నాడా లేదా, అంత ఇమోషనల్ అయిపోయిన పరిస్థితి. ఎందుకంటే మనకు తెలుసు ఆపరేషన్ సింధూర్ ఎంత ఏమంటారు సీరియస్ గా జరిగిందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత పరిణామాలు మనందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సాహుని విడుదల చేస్తారా లేదా, ఇప్పుడున్న ఉద్రిక్త పరిస్థితిలో అసలు అవుతుందా లేదా అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ కూడా నడిచింది. ఆఫీసర్స్ ఎంత మాట్లాడినప్పటికీ కూడా విడిచిపెట్టలేదు, విచారణ పేరుతో ఆయనను ఆ పాకిస్తాన్లో ఉంచుకున్నటువంటి సందర్భం. కానీ హయ్యర్ అఫీషియల్స్ మాట్లాడినరు. ఇన్ని చర్చల తర్వాత ఈ రోజు అతన్నైతే విడిచిపెట్టడం జరిగింది. సో కోల్కతాకు సంబంధించిన సాహు మాత్రం ఈ రోజు వాగా బార్డర్ ద్వారా విడిచిపెట్టడం అయితే జరిగింది. విచారణ చేశాము, లేదు పొరపాటున వచ్చాడు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు పాకిస్తానే స్పష్టం చేసినటువంటి సందర్భం. నేనైతే అనుకోను ఆషామాషిగా వదిలినని నేనైతే అనుకోను. డెఫినెట్లీ వీళ్ళు భయపడిపోయి ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా ఈ జవాన్ని మన దగ్గర ఉంచుకోవడం కూడా మంచిది కాదు అనుకున్నారో ఏంటో తెలియదు. కానీ ఈ రోజు అయితే వాగా బార్డర్ దగ్గర ఇప్పుడు సాహుని విడిచిపెట్టినటువంటి పరిస్థితి ఒక రకంగా సంతోషకరం. Because ఇంకా దీన్ని కొనసాగిస్తారా, ఇంకేమైనా దుశ్చర్యకు పాల్పడతారా, ఇట్లాంటి చర్చలు కూడా నడిచాయి. కానీ సాహుని ఈ రోజు వాగా బార్డర్ దగ్గర అయితే విడిచిపెట్టడం అయితే జరిగింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.